హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel. ముందుగా నా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఈరోజు నేను గోధుమ పిండితో ఇలా స్నాక్స్ చేసి చూపించబోతున్నాను. చాలా బాగుంటాయండి, పిల్లలకి ఇష్టంగా తింటారు. ఫస్ట్ గోధుమ పిండిలో రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి, కొద్దిగా కారం వేసుకోవాలి, వాము కొద్దిగా క్రష్ చేసుకొని వేసుకోవాలండి వాము. అందులోనే కొద్దిగా ధనియాల పొడి వేసేసుకొని అన్నీ చక్కగా కలిసేలాగా కలిపేసుకొని పిండి ముద్దని ప్రిపేర్ చేసుకోవాలండి. వాటర్ పోసేసుకొని ఇలా పిండి ముద్దని ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కాసేపు నానబెట్టుకోవాలండి పిండి. పిండి మంచిగా నానిన తర్వాత ఇలా చపాతీ ముద్దల్లాగా కట్ చేసేసుకొని చపాతీ ముద్దల్లా చేసేసుకొని చపాతీలా రోల్ చేసుకు చపాతీలా ఇలా ప్రిపేర్ చేసేసుకోవాలి. అన్ని చపాతీలా ప్రిపేర్ చేసేసుకొని ఇలా కట్ చేసుకోవాలండి. చాకుతో ఇలా పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇలా అన్ని పీసెస్లా కట్ చేసేసుకోవాలండి. కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ కూడా పక్కన పెట్టేసుకోవాలి. అన్ని చపాతీలు ప్రిపేర్ చేసేసుకొని ఇలా అన్నీ కట్ చేసుకొని ఒకేసారి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకొని ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని అందులో ఇవి ఫ్రై చేసేసుకోవడమే అండి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా బాగా వస్తాయి, చాలా బాగుంటాయండి. అంతే అండి, ఫ్రై చేసేసుకోవడమే. కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ రాగానే తీసేయాలండి, లేదంటే మాడిపోతాయి, మాడి వాసన వస్తుంది, బాగోదు. కొద్దిగా స్పైసీగా తినేవాళ్ళు వేడి మీద వేడిగా వేడివేడిగా ఉండగానే పైనుంచి కొద్దిగా కారం చల్లుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటాయండి, రెడీ అయిపోయే స్నాక్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.